ఆపునా, ఆపునా. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఒకటే చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. ప్రస్తుతానికి రైతు సోదరులు కొనుగోలు చేసిన వారైతే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎంత పెట్టి కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, వివరాలకు వెళ్ళే ముందు ప్రస్తుతానికి నేరుగా పూర్తి వివరాలకు వెళ్తే, అన్న నమస్తే.
అన్న నమస్తే.
మీ పేరు?
నరసింహ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది రైతుల పక్కన ఉడంగల్ ఖానాపురం.
ఉడంగల్ ఖానాపురం రైతు సోదరులు, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా. మీరు ఎద్దును కొన్నారా, అమ్మినారా? కొన్నారా? ఏనా పళ్ళు ఉందా ఎద్దు?
ఇప్పుడు వాగాల్సిందన్న.
కలిపింది.
అన్న కలిపింది.
ప్రస్తుతానికి మీరు సేద్యానికి తీసుకున్నారా?
సేద్యానికైనా.
ఎంత పెట్టి కొన్నారా ఇక్కడ?
అన్న, 52,000.
52,000 ఫ్రెండ్స్. మరి ప్రస్తుతానికి ప్రస్తుత సీజన్లో కాను 52,000, 52,000, 52,000 కొనుగోలు చేసిన ఎద్దు అయితే ప్రస్తుతానికి మనకి వీడియోలో ఈ విధంగా కనిపిస్తుంది. మీరు గెలానికే తీసుకున్నారా? ఎవరన్నా వచ్చి ఇస్తారా? అట్లదేం లేదు కదా, సేద్యానికే తీసుకున్నారు. ప్రస్తుతానికి మరి ఈ వారం సంత ఎట్లున్నాయంటారన్నా రేట్లు కానీ ఎద్దులు కానీ?
రేట్లు జగ్గున్నాయన్న.
రేట్లు జాస్తున్నాయంటారా?
ఉన్నాయన్న ఇప్పుడు.
ఎద్దు ఏ విధంగా కలిసిందంటారు?
బాగా బాగా కలిసిందన్న.
ఎద్దు బాగానే కలిసింది. సొమ్ముకు తగ్గట్టు రేట్లు కొనసాగుతున్నాయి అంటారు.
ఇతనే మా చిన్ననే ఇప్పుడు తీసుకున్నాడు.
అవునా? పెద్ద ఆయన అనుభవంతో ఎద్దును కొనమని చెప్పినాడు మీకు.
ఊరు పక్కనే మాది.
మరి ఎద్దు మీ అనుభవంలో మరి ఎంత నాజూకు మీద నడిచే ఎద్దు అంటారా ఇది?
ఎద్దు దానికే తీసుకున్నాడు.
అవునా? మరి ఎట్లా గుర్తుపడుతుంది సంతలో ఎద్దు?
సంత కాదు, మా కాడ వచ్చి చెప్పారు.
మాది ఊరు పక్కన.
ఊరు పక్కనే.
ఊరు పక్కనదేనా? మీ ఊరు పక్కనదేనా ఎద్దు? మీరు ఆల్రెడీ దీని బరువు చూశారు అట్లయితే?
చూసి తీసుకున్నాం.
ఊరు పక్కనదే.
ఆహాహా. అవునులే.
తీసుకున్నాం.
మంచి మాటే మరి.
1,12,000.
అది బాగానా?
ఇవి మీరే తీసుకున్నారా కోడెలు? కానీ కానీలేనా? పళ్ళు నావి? రెండు రెండు పళ్ళు. 1,12,000 కొన్నారు.
లక్ష 12 అన్న.
12,000. ప్రస్తుత సీజన్లో కాను మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ కోడెలకు పలికిన రేటు వచ్చేసి 1,12,000 ఫ్రెండ్స్. మరి 1,12,000గా పలికిన కాడ అయితే మనకి వీడియోలో ఈ విధంగా కనిపిస్తుంది. ఎద్దు కోడెలు ఇద్దరు ఒకరివేనట. ఒకే ఊరు వాళ్ళంతా రైతు సోదరులు. మీ పేరునా? భీమేష్. ఫస్ట్ ఎంత చెప్పిండ్రు బేరం దీన్ని? 1.40 చెప్పింటే 12 కొన్నారు. మంచి మాట. ఫస్ట్ బేరం ఏం చెప్పిండ్రు దీన్ని మీకు?
బేరము ఫస్ట్ 58,000, 60,000 చెప్పారు.
60,000 చెప్పిండ్రి. బేరం గుంజుకొని 52 కొన్నారు.
వేలు
మంచి మాట. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. మీ పేరు పెద్దనా?
హనుమంత.
హనుమంతు. మరి సల్కాపురం హనుమంతు. దాదాపుగా వ్యవసాయ రంగంలో మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉండదు అంటారు?
ఒక 20-30 సంవత్సరాలు ఉంటుంది.
20
ఫుల్ అనుభవం.
20 సంవత్సరాల నుంచి ఆ మంచి అనుభవంలో ఉన్నారు వ్యవసాయ రంగంలో, ఏ పనిలోనైనా కానీ. రైట్. రైట్. నిన్నులేనా?
ఉండలేనా?
ఉండు, ఉండు.